జేఈ మిన్స్ ఫలితాలు మా శ్లోక ఐటీ అండ్ మెడికల్ అకాడమీ నుంచి శంకర్ పి శంకర్ అనే విద్యార్థి నైంటీ నైన్ పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంటేజ్ తోటి కళాశాల వాపరగా అదేవిధంగా బి శివాని బయర్ శివాని నైంటీ నైన్ పాయింట్ జీరో త్రీ పర్సెంటేజ్ తోటి ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంకులు సంపాదించడం జరిగింది ఈ విద్యా సంవత్సరం మా శ్లోక ఐటీ అండ్ మెడికల్ అకాడమీలో జేఈ పిల్లలు మొత్తం ముప్పై ఒక్క మంది విద్యార్థులు ఈ ముప్పై ఒక్క మంది విద్యార్థులలో పది మంది విద్యార్థులు ఐఐటి అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ సంప సాధించినందుకు మరొకసారి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ పరంపర కేవలం ఈ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాకుండా శ్లోకా స్కూల్ స్థా స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది శ్లోకా ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది ఈ టూ ఇయర్స్లోనే ఈ విధంగా ఫలితాలు సాధించినందుకు చాలా సంతోషిస్తున్నాం ఇలాంటి ఫలితాలు సాధించడానికి విశేష కృషి చేసినటువంటి మా కళాశాల అధ్యాపక బృందానికి మా ప్రోగ్రామర్ వెంకటరెడ్డికి మా ఫిజిక్స్ లెక్చరర్ శ్రీరామ్ కుమార్ గారికి ఎస్పెషల్లీ ఈ ఇతర విద్యార్థులకు కూడా చెప్పాలి టెన్త్ క్లాస్ వరకు కేవలం ఐఐటి ఫౌండేషన్ లేనటువంటి స్కూల్ నుంచి ఉన్నటువంటి విద్యార్థులు శంకర్ అనే అబ్బాయి టౌన్లో ఉన్నటువంటి తేజ టాలెంట్ స్కూల్ నుంచి వితౌట్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అండి అలాంటి స్కూల్ నుంచి వచ్చి టూ ఇయర్స్ ఈ లో కూడా హండ్రెడ్ దాదాపు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పాయింట్ ఫోర్ త్రీ ఎయిట్ పర్సెంటేజ్ సాధించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం అదేవిధంగా నవోదయ విద్యామంత్రి సుజాపేటలో ఉన్నటువంటి నవోదయ విద్యామంది నుంచి అక్కడ కూడా వితౌట్ ఐఐటి ఫౌండేషన్ నుంచి వచ్చేటువంటి ఈ స్టూడెంట్ కూడా ఇవాళ నైంటీ నైన్ పాయింట్ జీరో త్రీ పర్సెంటేజ్ తోటి రావడం చాలా గర్వించదగ్గ విషయం అదేవిధంగా మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు మారం వరుణ్ అనే అబ్బాయి నైంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ పర్సెంటేజ్ తోటి మారం వరుణ్ నైంటీ ఫైవ్ ఈ బాబు చదివింది మటంపల్లి గవర్నమెంట్ హై స్కూల్ మటంపల్లి గవర్నమెంట్ హై స్కూల్ అదేవిధంగా యక్షేంద్ర కుమార్ యక్షేంద్ర కుమార్ నైంటీ ఫోర్ పాయింట్ ఫోర్ జీరో పర్సెంటేజ్ తోటి జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ నుంచి అదేవిధంగా వేణుగోపాల్ నైంటీ పాయింట్ జీరో సిక్స్ పర్సెంటేజ్ తోటి నైంటీ పాయింట్ జీరో సిక్స్ పర్సెంటేజ్ తోటి మంచి పర్సంటేజ్ మెయిన్స్ లో సాధించడం జరిగింది అంటే కేవలం ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచే కాకుండా నాన్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచి అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చే విద్యార్థులు విద్యార్థుల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సాధించి ఈ రిజల్ట్స్ సాధించడం జరిగింది అంటే ఇలాంటి సహజంగా మట్టిలో మాణిక్యాలు ఉంటాయి వాస్తవంగా వీళ్ళ అమ్మానాళ్ళ గురించి వీళ్ళ నా అమ్మానాళ్ళ గురించి మీరు ఒకసారి కరెక్ట్గా తెలుసుకోగలిగితే ఏమీ లేనటువంటి నిరుపేద కుటుంబాలు కేవలం వీళ్ళమ్మన వ్యవసాయం చేసుకుంటారు జస్ట్ ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు వీళ్ళ అమ్మనైనా రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటారు అలాంటి విద్యార్థులు కసి పట్టుదలతోటే ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ విద్యార్థుల నుంచి ఎస్పెషల్లీ అభినందిస్తూ ముందు ముందుగా ఈ విద్యార్థులు విద్యార్థులకు సంబంధించినటువంటి సపోర్టును హండ్రెడ్ పర్సెంట్ మా ఇన్స్టిట్యూషన్ పరంగా వారిద్దరికైతే అంటే నాకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఏదైతే రేపు ఎగ్జామ్ రాసేది ఐఐటీలో అడ్మిషన్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికి వస్తాయి వీళ్ళిద్దరితో ఇద్దరు ఛాయిల్సి ఉంది ఐఐటీలో కూడా వాళ్ళు అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ పాటు నా పరంగా నా సంస్థ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి నేను ముందుకు వస్తున్నాను ఎందుకంటే మా అమ్మాయి ఢిల్లీ ఢిల్లీలో జరుగుతుంది అమ్మాయి నాకు కూడా ఏంటంటే ఎప్పుడు ఈ అమ్మాయిని ఏమైనా పిలుస్తాడో నా బిడ్డ అనేది ఈ అమ్మాయి నెత్తింది ఈ అబ్బాయిని నెత్తింది ఖచ్చితంగా నాకు కూడా ఆ లెవెల్లో చూడాలనే కాన్సెప్టే ఉంది కాబట్టి నా ఇన్స్టిట్యూషన్కు ఇంత మంచి పేరు తీసుకొచ్చినప్పుడు ఈ విద్యార్థి విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేనైతే నార్మల్గా అమ్మ స్కూల్స్లోనే చదువుతున్నాం మేమైతే అంత గొప్ప స్కూల్స్ అయితే కాదు మేము అయితే అండ్ దాన్ని మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాకైతే మా ప్రిపరేషన్ స్టార్ట్ అయినప్పుడు అంత బాగా మాకైతే చదవడం మాకు అప్పుడప్పుడే మేము అప్పుడప్పుడే ఐఐటి కాన్సెప్ట్స్ ఇప్పుడు లాంటివి చూడడం మాకు ఇబ్బంది కారణంగా అనిపిస్తుంది స్టార్టింగ్లో ఆ తర్వాత చదవంగా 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 అది ఆఫ్టర్ సెవెరల్ స్ట్రగల్స్ రిలేటెడ్ ఫ్యామిలీ జనరల్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి అండ్ దెన్ టైం టైమ్ ఈజ్ వెరీ వాల్యూబుల్ అందరం తెలిసిన విషయం చాలా దా చాలా ఎవరు ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటారు టైమ్ని డేవింగ్ సక్సెస్ ఇంకా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ నా ప్రిపరేషన్ అబ్జర్వ్ చేసిన ఒకటి కన్సిస్టెన్సీ అంటే ఇంకా నేను అబ్జర్వ్ చేసింది సిన్సియారిటీ దెన్ వర్క్ కంప్లీట్ కాన్సన్ట్రేషన్ మొత్తం సబ్జెక్ట్స్ మీదనే ఉండాలి దట్స్ మై మైవ్ టైం వేస్ట్ చేయకుండా ప్రతి మినిట్ని ఎంజ్ చేస్తూ అండ్ మా ఎగ్జామ్ సిలబస్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ త్యాప్ మమ్మల్ని మోటివేట్ చేసి మా మమ్మల్ని బాగా మోటివేట్ చేసి మా స్త్రీ అండ్ మాకు ఎగ్జామ్స్ బాగా పెట్టి మమ్మల్ని బాగా ర్యాంకులు వచ్చేలాగా ఇట్లా ఎన్ని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది తెలుసుకునేలాగా చూసిన మా స్టాక్స్ మైర్ రెడ్డి సార్ వాళ్ళ వల్లనే మాకు ర్యాంక్స్ వచ్చినాయి మేము కష్టపడి చదివిని కొంత అయితే వాళ్ళ సపోర్ట్ అండ్ వాళ్ళు మా మీద పెట్టిన శ్రద్ధ అండ్ సార్ నన్ను నిజంగానే తన సొంత బిడ్డలాగా చూసుకుని స్పెషల్ గేమ్తో ప్రతిసారి నా మార్క్స్ కనుక్కొని మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు ఓదార్చి వచ్చినప్పుడు సపోర్ట్ చేసి ఇంకా చూసుకోవడం వల్లనే నాకు బాగా మార్క్స్ వచ్చినాయి